Hi guys, welcome back to Gudipudi Family YouTube channel. ఈ రోజు మనం పాండిచేరిలో ఒక అద్భుతమైన బోట్ ప్రయాణం చేయబోతున్నాం. ఈ బోటింగ్లో మనం ఫిషింగ్ హార్బర్ నుంచి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వరకు, అలాగే సీఫేస్ ఇంకా మన హిస్టారికల్ ప్లేస్ అయిన అరికమేడుని కూడా చూడబోతున్నాం. ఈ బోట్ రైడ్లో మీకోసం ఎన్నో అద్భుతమైన అనుభవాలు ఎదురు చూస్తున్నాయి. సో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బోట్ రైడ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ప్లేస్ మనం విజిట్ చేసేది ఫిషింగ్ హార్బర్. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోట్స్ ఉంటాయి. ఫిషర్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యి సముద్రంలోకి ఫిషింగ్కి వెళ్తారు. బోటింగ్ చాలా కూల్గా జరిగింది. ఎంత ఎండున్నా మేము బోటింగ్ చేసే అంత టైం చాలా కూల్గా ఉంది. ఇక్కడ ఉన్న ఈ లేక్ని వీళ్ళు బ్లాక్ వాటర్ లేక్ అని పిలుస్తారు. సో మా బోటింగ్ అంతా ఈ బ్లాక్ వాటర్ లేక్లోనే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫిషింగ్ హార్బర్లో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోట్స్. అవి చాలా కలర్ఫుల్గా చాలా పెద్దగా ఉన్నాయి. ఈ ఫిషింగ్ హార్బర్కి మీరు ఎర్లీ మార్నింగ్ వస్తే మీరు ఫిషర్మ్యాన్స్ సముద్రానికి వెళ్ళే దృశ్యాలను చూడవచ్చు. అవి చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక్కడ చిన్న పడవలు, పెద్ద బోట్లు, వలలతో నిండిన తీరం ఇవన్నీ సముద్ర జీవన శైలిని సజీవంగా చూపిస్తాయి. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయ సమయంలో ఈ హార్బర్ చాలా అందంగా కనిపిస్తుంది. ఈ హార్బర్ చుట్టూరితే మనకి చిన్న చిన్న ఫిషెస్ ఎగురుతూ కనిపిస్తాయి. ఆ సముద్ర గాలి, నీటి తేమ, పక్షుల కిలకిలలు ఆల్ టుగెదర్ ఒక మంచి పీస్ఫుల్ వైబ్ని ఇస్తాయి. ఇది కేవలం చేపల వేట కేంద్రం మాత్రమే కాదు, పాండిచెర్రీ సముద్ర తీరానికి జీవం పోసే ప్రదేశం కూడా. ఇక్కడ నుంచి ప్రతిరోజు వందలాది బోట్లు సముద్రంలోకి బయలుదేరి జీవనాధారం కోసం తిరిగి వస్తాయి. మన second place mangrove forest.
Mangrove forest అనేది ఒక అద్భుతమైన ప్రదేశము. ఇది బోటింగ్ ఎలా అంటే ఇరువైపులా కూడా చెట్లు నీళ్ళకి తాకుతూ చాలా పచ్చదనంగా ఉంటదన్నమాట. ఇరువైపులా ఉన్నటువంటి ఆ చెట్ల మధ్యలో నుంచి బోటు వెళ్తూ ఉంటది. చల్లటి గాలి వీస్తూ, అలానే ఆ నీళ్ల పైన ఆ చేపలు ఎగురుతూ చాలా స్పెషల్గా ఉందన్నమాట. ఇప్పటి వరకు మేము చాలా లొకేషన్స్ చూసాం, కానీ ఇలాంటి ప్లేస్ అయితే మేము చూడలేదు. ఈ అనుభూతి అనేది చాలా బాగుంది.
Guys, mangrove forest అనేది ఏషియాలోనే సెకండ్ లార్జెస్ట్ ఫారెస్ట్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే బయట టెంపరేచర్ ఎంత హీట్గా ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి చాలా కూల్గా ఉంటుంది. ఆ చెట్ల వల్ల, ఆ ఏరియా వల్ల ఏమో తెలియదు కానీ ఇక్కడున్న ప్రదేశం మాత్రం చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడ సముద్రం అలాగే నదుల వాటర్ కలవడం వల్ల ఈ ప్లేస్లో మ్యాంగ్రూవ్ చెట్టు పెరిగిందనమాట. సో అలా ఇక్కడ ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అనేది ఏర్పడింది. ఇవి నీటిలో వేర్లు విస్తరించి చేపలు, పక్షులు అలాగే చిన్ని చిన్ని జలజ జీవులకు ఆశ్రమిస్తాయి.
ఇక్కడ ఒక మరో అద్భుతం ఏంటంటే చెట్లు నీటి మీద తేలాడుతున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ బోట్ అనేది సొరంగంలోంచి వెళుతున్నట్లు, చెట్లు సొరంగంలోంచి వెళుతున్నట్లు మనకు కనిపిస్తుంది.
ఇక్కడి బోట్ రైడ్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే చిన్న చిన్న కాలువల మధ్య గ్రీనరీ చెట్ల నీడలో ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఫోటోగ్రఫీకి కూడా చాలా మంచి ప్లేస్. ఈ బోటింగ్ రైడ్ వచ్చి 1 అవర్ ఉంటుంది. మనం మార్నింగ్ 9 AM నుంచి ఈవినింగ్ 4 PM లోపు విజిట్ చేయొచ్చు. ఈ బోట్ రైడ్కి బెస్ట్ సీజన్ నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య ఉంటుంది. అప్పుడు వాటర్ లెవెల్ కరెక్ట్గా ఉండటంతో వ్యూ అనేది సూపర్బ్గా ఉంటుంది. చల్లని గాలి మన ఫేస్ని తాకుతూ, అలాగే ఈ నీటి సవ్వడి మన చెవులకు వినిపిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రకృతి మన మనస్సును చాలా ప్రశాంతంగా చేస్తుంది. ఈ బోట్లో మాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా, సరదాగా, మాటలతో, జోక్స్తో ఆనందంగా గడిపారు. నెక్స్ట్ ప్లేస్ అరికమేడుకు వెళ్ళడానికి బోట్ ఇక్కడ పార్కింగ్ చేయాలి. సో ఇక్కడ పార్కింగ్ స్పాట్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. అరికమేడు అనేది పాండిచేరి నగరానికి దక్షిణంగా సముద్ర తీరానికి సమీపంలో ఉన్న ఒక ప్రాచీన చారిత్రక స్థలం. ఇది రోమన్స్తో వ్యాపార సంబంధాలు ఉన్నదని చెబుతూ భారతదేశం చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించింది. ఇక్కడ తవ్వకాల్లో బయటపడిన పాత మట్టి పాత్రలు, నాణాలు, మణులు మరియు రోమన్ యుగానికి చెందిన వస్తువులు ఆ కాలం నాగరికతను ప్రతిబింబిస్తాయి. సో ఫైనలీ ఇక్కడ మన బోట్ని పార్క్ చేసుకుని మేము అరికమేడుకు వెళ్ళబోతున్నాం. ఒకప్పుడు ఇది సమృద్ధిగా ఉన్న వాణిజ్య కేంద్రం కాగా ఇప్పుడు ఇది Tourist విజిటింగ్ ప్లేస్గా మారింది. గ్రీనరీ ట్రీస్ మధ్యలో ఉన్న ఈ స్థలం ఒక రహస్యమైన ప్రశాంతతను ఇస్తుంది. పాత కట్టడాలు, అవశేషాలు కాలం నాటి కథలు చెప్తున్నట్లు అనిపిస్తాయి. అరికమేడును సందర్శించడం అంటే గతాన్ని తాకడం, మన దేశపు సంస్కృతి మూలాలను గుర్తు చేసుకోవడం లాంటిది. ఇది ఒక మంచి ఫోటోజెనిక్ ప్లేస్. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. ఎన్నో శతాబ్దాల క్రితం కట్టిన ఈ కట్టడమైనా ఇప్పటికీ చాలా గట్టిగా, దృఢంగా ఉంది. ఇక్కడ మనకి తినడానికి కూడా ఒక చిన్న క్యాఫెటేరియా ఉంది. అలాగే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా లభిస్తాయి. అలా అరికమేడును కంప్లీట్ చేసుకుని మా బోటింగ్ ప్రయాణాన్ని మళ్ళీ కొనసాగించాం. అరికమేడు తర్వాత మా నెక్స్ట్ ప్లేస్ River Mouth. ఇక్కడ నీటి అలలు ఒక్కసారిగా బోట్ అంచులను తాకుతూ పైకి ఎగిసి పడుతున్నాయి. ఆ అలల శబ్దం, గాలి స్పర్శ మన హృదయాన్ని ఉల్లాసపరుస్తూనే కొంచెం భయాన్ని కూడా కలిగించాయి. బోట్లో ఉన్న వాళ్ళందరూ నవ్వులతో పాటు కొంచెం భయంతో కూడా ఉన్నారు.
చాలు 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 బస్.
ఈ బోట్ బాగా
ఓకే, వెయిట్ కరో. షబా.
ఇప్పుడు మనం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ లో ఉన్నాం.
కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం నిజంగా అద్భుతమైనది. ప్రకృతి మధ్యలో నది నీరు సముద్రాన్ని కలిసే ఆ క్షణం మాయాజాలంలా అనిపించింది.
వచ్చింది ఇలా వెళ్తేనే భయపడితే వాడంట అలా ఎదురుకుంటూ వస్తుంటే అంటే ఇలా లేపుతాడంట.
మీకుందే రా, మీకుందే.
మనందరం సేఫ్టీ జాకెట్ వేసుకుని ఉన్నందున ఆ భయం అంతా మనకి సరదాగా మారింది. ఇది మా కుటుంబంతో చేసిన అత్యంత అద్భుతమైన రైడ్. ఉత్సాహం, నవ్వులు, అలలు, గాలి ఇవన్నీ కలిసిన మరపురాని జ్ఞాపకం. ఇక్కడ సాయంత్రం సమయంలో ఆకాశం అంతా ఆరెంజ్ కలర్లో మారిపోతుంది. ఆ సీనరీ చాలా అందంగా ఉంటుంది. సముద్రపు గాలి, నీటి అలలు, అలాగే అద్భుతమైన ప్రకృతి మధ్య ఉన్న ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ చాలా అందంగా కనిపిస్తుంది. మీరు పాండిచేరి వచ్చినప్పుడు తప్పకుండా ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ రైడ్ అయితే మిస్ కాకండి. మాకైతే ఈచ్ పర్సన్ 350 పడింది. ఇంతటితో మా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ రైడ్ ముగిసింది.
Guys.
Don't forget to like, share and subscribe to Gudipudi family YouTube channel. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.